నమస్తే అండి. పచ్చిమిరపకాయలు గోంగూర పచ్చడి నూరిపోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది కూడా. ఇట్లా వాటర్ శుభ్రం క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకున్నానండి.
మీ తాతయ్యది.
నమస్తే అండి. గోంగూర గోంగూర ఇందాక ఉడకబెట్టింది చూపించానండి. ఇట్లా సట్టిలోనే పప్పు గుత్తితో మెదుపుతున్నాము. ఉప్పు వేస్తున్నాము. చిన్నుల్లిపాయ వేసానండి ఇందాక, ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. కచ్చా పచ్చాగా కొట్టుకోవాలి.
పచ్చడి రోట్లో దంచినంత టేస్ట్ ఉంటుంది.
రోటి పచ్చడిలాగానే ఉంటుందండి. వాళ్ళ మనవాళ్ళు లేరు, స్కూల్కి వెళ్ళారు. వీడియో తీయటానికి పప్పు గుత్తితోనే సట్టిలోనే మెదిపేస్తున్నానండి. రోటి పచ్చడిలాగానే ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
తాలింపు వేస్తున్నానండి. ఎండు మిరపకాయలు, చిన్నుల్లిపాయలు కొట్టుకొని
పెద్ద కష్టమేం కాదు. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, గోంగూర ఇవే.
చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసానండి. తాలింపు గింజలు, జీలకర్ర వేసాను, వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు అండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేక వేయలేదు. కోడలు వచ్చి హెల్ప్ చేస్తుందండి. నాకు కొంచెం జలుబు చేసి ఒంట్లో బాగోలేక ఆమె వచ్చి చేస్తుంది.
దాల్ పోపు మగ్గిందండి.
కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలండి గోంగూర కూడా, టేస్ట్గా ఉంటుంది. మిక్సీలో వేసినట్టు వేసుకుంటే బాగుండదండి, టేస్ట్ రాదు. కొంచెం తాలింపు నూనె వేసుకోవాలండి.
కొంచెం మగ్గితే
కొంచెం మగ్గాలండి. ఆ నీరు అనేది మాగిపోతే టేస్ట్గా ఉంటుంది.
టూ మినిట్స్ వరకు ఉంటుంది.
చిటికెడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. స్టవ్ కట్టేస్తున్నానండి. గిన్నె పెట్టేసామ్మ. ఆంధ్ర గోంగూర అండి, తింటే చాలా రుచిగా ఉంటుందండి. Thanks అండి చూసినందుకు. లైక్ కొట్టండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మగ్గే కొద్దిగా రెండు రోజులు ఉన్నా ఇంకా బాగుంటుంది. కొత్తిమీర ఆనికైనా తెచ్చుకొని సన్నగా తరిగి కలుపుకోవచ్చండి. Thanks అండి చూసినందుకు. నమస్తే అండి. ఇవాళ మా భోజనంలో పండు టమాటా వేసుకొని చట్నీ చేసుకున్నానండి. ఎలా చేయాలని చూపించలేకపోయాను వీడియో. చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసి నూరుకున్నానండి.
టమాటాలు పచ్చిమిరపకాయల చట్నీ అండి. దొండకాయలు వేసి నూరుకున్నానండి. తాలింపు వేయనండి ఎక్కువగా, నేను తాలింపు తినను. నూనె ఎక్కువ పదిలో నూనె వాడకూడదు అంటున్నారు కదా. ఇది గోంగూర అండి. నేను రోట్లో చేసుకోలేదు, గిన్నెలోనే ఉడకబెట్టుకొని పప్పు గుత్తితోనే మెదుపుకొని కచ్చాబచ్చాగా తాలింపు వేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కాసేపు ఆగినా కొత్తిమీర తెచ్చుకొని కలుపుకుంటాను. సూపర్గా ఉంటుందండి. మేము మజ్జిగ ఎక్కువ వాడతామండి. మేము అన్నంలో మజ్జిగ వాడతాం పెరుగు కంటే. చాలా చల్లగా ఉంటుంది, సలవ కూడా చేస్తుందండి. పిల్లలకు కూడా మజ్జిగ వాడాలండి ఏ కాలంలో అయినా, చాలా ఆరోగ్యంగా ఉంటారు. నమస్తే అండి చూసినందుకు.